గూగుల్ టేక్అవుట్తో గుట్టురట్టు జెత్వానీ కేసులో తాడేపల్లి కుట్ర బద్దలు అంటారు. అంటే ఇప్పుడు జెత్వానీ కేసు అనేది అసలు జాతీయ స్థాయిలో ఎందుకు చర్చనీయాంశమైందంటారు?
ఇక్కడ ఆవిడ ముంబై నటియా లేకపోతే ఆవిడ డాక్టరా యాక్టరా ఇవన్నీ విషయాలను పక్కన పెట్టండి. ఈ కేసుకున్నటువంటి ప్రాధాన్యత ఏమిటంటే ఒక్క మహిళ మీద ఆవిడ హక్కుల్ని హరించడం కోసం ఒక రాష్ట్ర ప్రభుత్వము, ఒక రాష్ట్ర పోలీసు శాఖ మొత్తం కూడా అక్రమ కేసులు పెట్టి ఆవిడకున్నటువంటి హక్కులను మొత్తాన్ని కాలరాయటం అనేటువంటిది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. అంటే మహిళలకు సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది, పోలీస్ శాఖ. కంచె చేను వేసినట్టుగా అప్పటి ప్రభుత్వము ఆవిడ మీద ఆ విధమైనటువంటి నిర్బంధకాండను ప్రయోగించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది చాలా సీరియస్ కేసు కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఒక డిఐజీ స్థాయి అధికారి విశాల్ గున్ని ఆయన దీంట్లో నిందితుడు ఈ కేసులో, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముంబై నటిని ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఆవిడ ముంబైలో సజ్జన్ జిందాల్ మీద పెట్టినటువంటి లైంగిక ఆరోపణలకు సంబంధించినటువంటి కేసుని ఉపసంహరించుకునేటువంటి విధంగా ఇండైరెక్ట్ గా చేసినటువంటి నేపథ్యము, దాంట్లో ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్లే మొత్తం భాగస్వాములుగా ఉన్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఉండేటువంటి కీలకమైనటువంటి నేతల ఆదేశాలు లేకుండా ఒక ఇంటెలిజెన్స్ చీఫ్, అదేవిధంగా Vijayawada police commissioner, Vijayawada DCP వీళ్ళందరూ కూడా గంటల వ్యవధిలో విమానాల్లో వెళ్ళి ముంబై నుంచి ఆవిడని తీసుకొచ్చి 40 రోజుల పాటు ఆవిడని కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కీలకమైనటువంటి. ఎప్పుడైతే ఆయన అప్రూవర్ గా మారి స్టేట్మెంట్ ఇచ్చారో, ఆయన రాతపూర్వకమైన స్టేట్మెంట్, దీంట్లో ఒక స్పష్టమైనటువంటి అంశాన్ని తెలియజెప్పారు. సీఎంఓలో ఈ కుట్ర జరిగింది, సీఎం కార్యాలయంలో కుట్ర జరిగినటువంటి అంశాన్ని ఆయన స్పష్టం చేశారు. మరి సీఎం కార్యాలయానికి ఒక ఇంటెలిజెన్స్ చీఫ్ కమిషనర్ని అదేవిధంగా డీసీపీని పిలిపించి ఈ కేసుకు సంబంధించినటువంటి మొత్తం కూడా మీరు ట్రేస్ చేయండి, ఆవిడ తీసుకురండి, అరెస్ట్ చేయండి అనేటువంటి ఆదేశాలు వచ్చాయి. అంటే ఒక ఇంటెలిజెన్స్ చీఫ్ సీఎం కార్యాలయం నుంచి ఈ విధంగా మీటింగ్ పెట్టారు అని అంటే ఆ ఎవరు ఆదేశాలు ఉండొచ్చు, ముఖ్యమంత్రి ఆదేశాలు ఉండుండొచ్చు, లేదంటే ప్రభుత్వంలో ఉండేటువంటి కీలకమైనటువంటి నేతల ఆదేశాలు ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ జరిగేటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు ఆ ఐపీఎస్ ఆఫీసర్లను ఓన్లీ సస్పెండ్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, కాంతిరాణా టాటాని, విశాల్ గున్ని. ఈ ముగ్గురు మీద ఈ కేసులో ప్రధానమైన నిందితుడు ఎవడు? కుక్కల విద్యాసాగర్. ఆవిడ మీద అక్రమ కేసు ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో అతను A1 గా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ ప్లస్ అదర్స్ అని ఆ ఎఫ్ఐఆర్ లో రాయటం జరిగింది. బహుశా దీంట్లో ఐపీసీ సెక్షన్ 120Bని యాడ్ చేసి, అంటే కుట్ర కోణాన్ని కూడా యాడ్ చేసి అప్పుడు ఈ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చేదానికి అవకాశాలు ఉండొచ్చు. వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళను కూడా విచారణకు పిలవచ్చు. విశాల్ గున్ని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్రూవల్ గా. ఆయన విచారణకు పిలిచి అదనంగా సమాచారం సేకరించి ఆ రోజున సీఎం కార్యాలయంలో ఎవరు ఎవరు మీటింగ్ లో ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా ఉన్నారా ఆ సమయంలో, ఆ సమయంలో ఉన్నటువంటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి, ఆయన కూడా ఉన్నారా?
అవును.
అదే విధంగా ఈవెన్ని బాధితురాలను తీసుకొచ్చి విటిపిఎస్ గెస్ట్ హౌస్ లో ఉంచి అరెస్టు కేసు ఇవన్నీ చూపించక ముందే, రిమాండ్ పంపక ముందే విటిపిఎస్ గెస్ట్ హౌస్ లో ఉంచారు. ఆ సమయంలో ఏవైనా సరే ఈ విధమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఆ విచారణ సమయంలో అక్కడికి వెళ్ళారా? వాళ్ళు ఉన్నటువంటి ప్లేస్, ఆ గూగుల్ టేక్అవుట్ కు సంబంధించినటువంటి అంశాలు ఈ కేసులో చాలా కీలకంగా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేటువంటిది కీలకంగా మారబోతోంది. వాట్సాప్ కు సంబంధించినటువంటి మెసేజ్లు ఒకళ్ళ దగ్గర నుంచి అదే ఒక అధికారి దగ్గర నుంచి ఇంకొక అధికారి దగ్గర, అదే విధంగా ఈమెయిల్ కి సంబంధించినటువంటి ఆదేశాలు ఈమెయిల్ ద్వారా ఏమైనా ఉన్నాయా, అదే విధంగా గూగుల్ టేక్అవుట్స్ ఏంటి, అదే విధంగా ఫోన్ కాల్స్ ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి ఏంటి, వాళ్ళ యొక్క ఫోను ఏ ఏ సిగ్నల్స్ ఏ ఏ టవర్స్ పరిధిలో ఉన్నాయి, ఒకే సమయంలో ఒకే దగ్గర ఆవిడ ముంబై ఉన్నటువంటి ప్లేస్ లోనే ఈ ముగ్గురు అందరూ కూడా ఒకే చోట కూడారా, వీళ్ళు కుట్ర చేసినటువంటి తీరు మొత్తాన్ని కూడా ఈ సాక్ష్యాధారాల ద్వారాగా మొత్తాన్ని కూడా నిందితుల్ని తేల్చేదానికి అవకాశం ఉండొచ్చు. ఐపీఎస్ల వరకే పరిమితం అవ్వదు నిందితుల యొక్క లిస్టు.
ఓకే.
ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు దీంట్లో నిందితులుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అది ఎంతవరకు వెళ్తుంది అని అంటే ముఖ్యమంత్రి వరకు వెళ్ళొచ్చు అనేటువంటిది అర్థం అవుతుంది. ఎందుకు అంటే సీఎంఓలో కుట్ర జరిగింది అనేటువంటిది ఒక డిఐజీ స్థాయి అధికారి, ఐపీఎస్ ఆఫీసరు ఇక్కడ అప్రూవర్ గా మారి స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి. బహుశా భారతదేశ చరిత్రలో ఒక మహిళ మీద వేధింపులకు సంబంధించి ఆవిడ హక్కులను హరించినటువంటి కేసులో ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి లీడరు ఈ విధమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ కేసును ఎదుర్కోవటం అనేటువంటిది బహుశా భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారి కావచ్చేమో. ఎందుకు అంటే అవినీతి ఆరోపణల మీద చాలా మంది మీద కేసులు వచ్చాయి, ముఖ్యమంత్రుల మీద అరెస్టులు అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో అరెస్ట్ అయి 16 నెలలు జైల్లో ఉన్నాడు ఆరోపణల మీద. మరి ఇప్పుడు ఈ కేసు అయితే మాత్రం ఇది కొంచెం పెక్యులర్ కేసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ ఒక కేసు నమోదైంది, RRR సంబంధించినటువంటి కేసు, ఆయన కస్టోడియల్ టార్చర్ మీద. ఆ కేసులో మూడవ నిందితుడిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఐపీఎస్ ఆఫీసర్లు కూడా సునీల్ అప్పుడు సిఐడి సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్, ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఆ కేసులో రెండవ నిందితుడిగా ఉన్నాడు, మూడవ నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ కేసులో అయితే ఇప్పటి వరకు వాళ్ళని విచారించలేదు, అరెస్ట్ కూడా చేయలేదు. అరెస్ట్ చేయొచ్చు, హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ ఇవ్వలేదు వాళ్ళకి నిందితులు. కానీ ఆ కేసులో అరెస్ట్ చేసేదానికన్నా కూడా ఈ కేసులో గిన జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదయ్యి అరెస్ట్ గిన జరిగితే అది రాజకీయంగా కూడా పెద్ద కక్ష సాధింపు కిందకు వచ్చేదానికి అవకాశాలు ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఇది ఈ ముంబై నటి కేసు జగన్మోహన్ రెడ్డికి మెడకు చుట్టుకునేటువంటి కేసుగానే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి వివరణ విశ్లేషణ అందించారు. Thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.